Hi hello నమస్తే, welcome back to Mercy study circle. నేను మీ మెర్సీని. ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే 3rd class telugu new textbook నుండి అకాడమీ బుక్లో ఉన్న మొత్తం అర్థాలు ఈ వీడియోలో చూద్దాము. ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. అర్థాల నుంచి ఒక బిట్ ఇస్తారు కాబట్టి 1 మార్క్ మిస్ చేసుకోవడం ఎందుకు, ఏదైనా వర్క్ చేసుకుంటూ వినండి, మీకు టైం కూడా సేవ్ అవుతుంది. వర్క్ లేదు అనుకుంటే తింటూ కూడా మీరు వినొచ్చు. ఒకసారి వింటే బాగానే గుర్తుంటుంది అర్థాలు. సో ఇంక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మీ అమూల్యమైన సబ్స్క్రైబ్తో నాకు సపోర్ట్ చేయండి. ఈ వీడియోకి ఇంకా లైక్ చేయలేదా, ప్లీజ్ లైక్ చేసేయండి ఫ్రెండ్స్.
పదాలు అర్థాలు చూసుకున్నట్లయితే కల్పవల్లి కోరిన కోరికలు తీర్చద్ది. చూడండి, ప్రతిదీ కూడా పేజ్ నెంబర్ ఉంటుంది. జాబిల్లి చందమామ, తెనుంగు telugu, చంద్రశాల చలువరాతి మేడ, కనవోయి చూడబోయి, రేడు రాజు, అనుంగు ప్రియమైన, సుదూరం చాలా దూరం, చనవోయ్ వెళ్ళవోయి, నవయుగం కొత్త కాలం, నిర్భయంగా భయం లేకుండా, నిశ్చయంగా నమ్మకంగా తప్పనిసరిగా, పండితుడు బాగా చదువుకున్నవాడు, అన్నీ తెలిసినవాడు, జనులు ప్రజలు, అమాయకత్వం తెలియనితనం, పొరుగురు పక్క ఊరు, దంపతులు భార్యాభర్తలు, అఘాయిత్యం చేయకూడని పని, బావురుమను బోరున ఏడవడం, బిక్క మొహం ఏడుపు మొహం, అతిథులు అనుకోకుండా ఇంటికి వచ్చేవారు, మర్యాద గౌరవం, అలికిడి శబ్దం, కుమ్మరించటం ఒక్కసారిగా పోయటం, చిత్రహింసలు నానా బాధలు, బంధించి కట్టివేసి, సన్మానించటం గౌరవించటం, ఘనంగా గొప్పగా, వీధులు బజారులు, జడిసి భయపడి, జనులు ప్రజలు జనం, త్రోవ దారి, వడి వేగం, సాయం సహాయం, ముదుసలి ముసలి, జాలి దయ, కొనిపోవు తీసుకుపోవు, మనము మనస్సు, దుర్బలులు బలం లేనివారు, మనుజుడు మనిషి, మనుగడ జీవనం జీవితం, ఆశ కోరిక, ఆరుగాలం ఏడాది అంతా, దినచర్య ప్రతిరోజు చేసే పనులు, గురుదక్షిణ గురువులకి ఇచ్చే కానుక, వార్షికోత్సవం సంవత్సరం చివరన జరుపుకునే వేడుక, గుంజ రాట పామరులు చదువుకోని వారు, బుద్ధి ఆలోచన వాలకం తీరు, గందరగోళం తికమక, అదృశ్యం మాయం, పొగరు గర్వం, తిన్నగా నేరుగా, మరగడం కాగడం, కాగు పెద్ద బిందె, అనగనగా అనగననగా పాడగా పాడగా, అతిశయల్లు అభివృద్ధి చెందుతుంది, వేము వేప, సాధనము అభ్యాసం, సమకూరు నెరవేరుతుంది, ధర భూమి నేల, బహుళ అనేక, కావ్యములు గ్రంథాలు, పరికించు పరిశీలించు, శబ్దచయము పదాల సమూహము, సహనము ఓర్పు, అబ్బు అలవాటగు, చదువు విద్య.
చదువుకున్న చదవకున్న నేర్చుకోకపోతే, సౌఖ్యం సుఖం, సరసుడు మంచిని గ్రహించగలవాడు, మర్మము సారం భావం రహస్యం, ఐకమత్యం కలిసి ఉండటం, ఆవశ్యకం అవసరం, ఎప్పుడు ఎల్లప్పుడూ, బలిమి బలం. కమలములు తామరపూలు, కమలాప్తుడు సూర్యుడు తామరలకు మిత్రుడు, రశ్మి కిరణము వేడి, సోకి తాకి తగిలి, నెలవు చోటు, సుమతి మంచి బుద్ధి గలవాడా, లావు బలం లేదా శక్తి, భావింపగా ఆలోచింపగా, నీతిపరుడే తెలివి గలవాడే. గ్రావం కొండ, గజము ఏనుగు, మావటివాడు ఏనుగును నడిపించేవాడు, మహి భూమి, కలిమి సంపద, లోభి పిసనారి, విలసితముగా చక్కగా, పేద బేదవాడు. వితరణి దాత, చలిచలమ మంచినీటి గుంట, కులనిధి ఎక్కువ నీరు కలిగినది, అంబోధి సముద్రం, అర్చన పూజ సేవ, స్వార్థపరత అన్నీ తనకే కావాలనుకోవటం, చావు మరణం చనిపోవటం, సానుభూతి దయ కలిగి ఉండటం, స్వర్గం సుఖం, ఇచ్చకములు ప్రియమైన మాటలు, ఆప్తవరులు హితులు, కాంచు చూచు చెలిమికాండ్రు స్నేహితులు, అంబోధి సముద్రం, ఏడాది సంవత్సరం, ముచ్చటగా చక్కగా, పారు ప్రవహించు, గుండ్లు గుండ్రని రాళ్ళు, పొదరిండ్లు దట్టమైన పొదలు, సుగంధము మంచి వాసన సువాసన, వరద ఎక్కువ నీటి ప్రవాహం, రొదలు శబ్దాలు, వినువీధి ఆకాశం. హొయలుగా వయ్యారంగా, తిరునాళ్ళు ఊరి పండుగ వేడుక, పొంగు ప్రవాహం పెరుగు, ఇంకిపోవడం కనిపించకుండా నేలలోకి వెళ్ళిపోవడం, ఇసుక తిన్నెలు ఇసుక మేటలు, కొరత తక్కువ, ఉద్యానవనం పూల తోట, ప్రారంభించు మొదలుపెట్టు, ఏరు నది, ఇరువైపులా రెండు వైపులా, ఏడాదికి సంవత్సరానికి, వినువీధి ఆకాశ మార్గంలో లేదా ఆకాశంలో ఆకాశం. డైరెక్ట్గా అయితే వినువీధి ఆన్సరు ఆకాశం. గ్రామం ఊరు పల్లెటూరు, కమ్మని మంచి చక్కని, తొలి మొదటి, ప్రారంభం మొదలు, ఆది మొదలు, నైవేద్యం దేవుడికి పెట్టేది లేదా నివేదన చేసేది, షడ్రుచులు ఆరు రుచులు. పంచాంగం 5 భాగాలు కలది, విశేషాలు కొత్త విషయాలు.
ఇంతటితో 3rd class telugu సంబంధించిన అర్థాలు అయితే కంప్లీట్ అయ్యాయి కదా. నెక్స్ట్ వీడియోలో మరొక క్లాస్తో మరలా కలుసుకుందాం. మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మీ అమూల్యమైన సబ్స్క్రైబ్తో నాకు సపోర్ట్ చేయండి. ఈ వీడియోకి ఇంకా లైక్ చేయలేదా? ప్లీజ్ లైక్ చేసేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి. Thank you for watching.